ఇంటర్మీడియట్ Exams అయిపోయినవి, 10th class విద్యార్థులు Exams కూడా పూర్తి కాకపోతున్న సందర్భంగా ప్రతి విద్యార్థి ఆనందంతో కాకుండా ఎక్కువ మంది విద్యార్థులు యాంగ్జైటీ తోటి రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి, ఎప్పుడెప్పుడు వస్తాయి, నా రిజల్ట్స్ ఎలా ఉంటాయి, ఆ రిజల్ట్ కూడా మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో విద్యార్థులు ఎక్కువ శాతము 100కి 100% వస్తుందా, 99 వస్తుందా, 98% వస్తుందా, లేకపోతే 96% వస్తుందా అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్తో ఎక్కువ మంది విద్యార్థులు ఉంటున్నారు. సెకండ్ క్లాసు, థర్డ్ క్లాస్ కానీ ఎంత వేరియేషన్ ఉందంటే మనల్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని మీకు నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజున విద్యార్థులు అంత మానసిక ఒత్తిడికి గురవుతూ 24 గంటల్లో 18 గంటలు 16 గంటలు నిద్ర లేకుండా చదువుతూ తల్లిదండ్రుల యొక్క ఫోర్స్ తోటి, ప్రెజర్స్ తోటి, ఇప్పుడున్నటువంటి ప్రైవేట్ కాలేజెస్ వాళ్ళ యొక్క ప్రెజర్స్, అలాగే గవర్నమెంట్ కాలేజెస్, గవర్నమెంట్ స్కూల్స్లో కూడా రికగ్నిషన్, ఐడెంటిటీ గవర్నమెంట్ తరపున ఉంటుందనే ఉద్దేశంతో విద్యార్థులను ప్రెజర్ చేస్తున్నారు. Exams కోసం శారీరకంగా మానసికంగా బాధపడుతున్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు చదివారు, రోజు 24 గంటల్లో 12 గంటల నుంచి 18 గంటలు చదివిన విద్యార్థులు ఎక్కువ శాతం మంది ఉన్నారు. రెగ్యులర్గా టెస్టులు రాశారు, వీకెండ్ టెస్టులు రాశారు, మంచి మార్క్స్ తెచ్చుకున్నారు. కష్టపడి చదివి మీరు మీ శ్రమనంత వెచ్చించి మంచి మార్కులు రావాలని ఆశపడటం తప్పు లేదు. మీ కష్టానికి 100కి 100% ఫలితం ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను. ఎదురు చూడాలి. నేను కష్టపడి చదివాను, Exams బాగా రాశాను, కానీ టీచర్స్ సరిగా వాల్యుయేషన్ చేయలేదని కొంతమంది విద్యార్థులు ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచించకూడదని మీకు తెలియజేస్తున్నాను. Exams ముందు, Exams అయిన తర్వాత నీకెంత పర్సంటేజ్ వస్తుందని ప్రెజరైజ్ చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో తల్లిదండ్రులు మీ బిడ్డలను, అలాగే కాలేజీల్లో టీచర్సు ఆ విద్యార్థులను మానసికంగా మీరు వాళ్ళని ప్రెజర్ చేయకూడదని కోరుకుంటున్నాను. రిజల్ట్స్ కోసం ఎదురు చూడాలి తప్ప మనం ప్రతినిత్యము ప్రతిరోజు ఎంత వస్తుంది, నువ్వు క్యాలిక్యులేట్ చేసుకో, నువ్వు రాసిన ఆన్సర్ నీకు తెలుసు కదా, ఎన్ని మార్కులు వస్తాయి చెప్పు, ఇలా ప్రెజర్ చేయకూడదని తల్లిదండ్రులకు మీకు తెలియజేస్తున్నాను. నువ్వు ఎలా అటెంప్ట్ చేసావు, ఎన్ని మార్కులు వస్తాయి అనుకుంటున్నావు అని ప్రెజరైజ్ చేయటం వల్ల వాళ్ళలో యాంగ్జైటీ గురవుతారు. ఆ ఆందోళన వలన స్ట్రెస్ గురవుతారు. ఆ స్ట్రెస్ వల్ల కొంతమంది విద్యార్థులు డిప్రెషన్ కూడా గురవటం కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఒకవేళ ఆకలి వేసినా కూడా, ఎంత మంచి కూరలు వండినా, మంచి ప్రేమతో తల్లి వంట చేసినా కూడా తినాలని వాళ్ళకి అనిపించదు. ఒకవేళ తిన్నా అది సరైన డైజెషన్ అవ్వదు.
కనుక ఎవరికైతే ఇలాంటి సందర్భాలు జరుగుతాయో రిజల్ట్స్ కోసం అలా ప్రతినిత్యం ఎదురు చూసినందువలన రిజల్ట్స్ వచ్చేలోపు డిప్రెషన్ గురైన విద్యార్థులు ఆతృతలో సడన్గా రిజల్ట్స్ చక్కగా చూసుకోవాలి. ఒక అరగంట చూడాలి, గంట చూడాలి, తొందరపడతనం వద్దు. నెంబర్ పడలేదని కొంతమంది ఏం చేస్తారంటే సూసైడ్ చేసుకున్న సందర్భాలు ఇంతకుముందు చాలా ఉన్నాయి. కనుక సూసైడ్ మంచిది కాదు. మనకి ఎంత పర్సంటేజ్ వచ్చినా, ఏ క్లాస్ వచ్చినా మన కోసమే, మన మంచి కోసమే, మన ఆనందం కోసమే. తల్లిదండ్రులకు, మరి ముఖ్యంగా విద్యార్థులకు, మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూషన్స్కి, అలాగే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి ఇది మీకు తెలియజేస్తున్నాను. కనుక మీ విద్యార్థులకు, మీ బిడ్డలకు మంచి ఆనందాన్ని, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని రిజల్ట్స్ వచ్చేంత వరకు మీరు ఇస్తారని నేను ఆశపడుతున్నాను. మీకు కోరుకుంటూ, మీకు వినిపించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.